బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న కపట ప్రేమ హైకోర్టు తీర్పుతో బయటపడిందని జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దా వసంత సురేష్ అన్నారు. జగిత్యాల రూరల్ మండలము వెల్దుర్తి గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. కామారెడ్డి డిక్లరేషన్ తో బీసీ సమాజాన్ని అయోమయంకు గురి చేసిందని అన్నారు. బీసీ కులాలను ఆశల పల్లెకిలో నెట్టి చెల్లని జీవోతో బీసీ సమాజంతో చెలగాటం ఆడిందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయిలో కార్యకర్తల నాయకులుగా ఎదిగే అవకాశం పోగొట్టిందని, కేవలం స్వార్థ రాజకీయ ప్రయోజనం కొరకే బీసీలను వాడుకుందని ఆరోపించారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో బీసీల కోసం కాంగ్రెస్ చేసిన అభివృద్ధి సంక్షేమం శూన్యమని అన్నారు. కేవలం బీసీల ఉద్ధరణకు తామేమో చేస్తున్నామన్న భ్రమను కల్పించేందుకే కుప్పిగంతులు వేసి మభ్య పెట్టాలని చూసిన వ్యూహం బెడిసికొట్టిందని అన్నారు.
ఈరోజు బీసీల విషయంలో హైకోర్టులో జియో నైన్ అనేది చెల్లుబాటు కాదని తెలిసి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల మీద కపట ప్రేమ చూపుతా ఉందని తెలిసి పూర్తిగా కూడా హైకోర్టు తీర్పుతోటి మరి తేట తెల్లమైంది. ఇవల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు Kamareddy declaration forty two percent తోటి మరి ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి అయోమయానికి గురి చేసి మరి ఓట్లు దండుకొని బీసీల ఓట్లు దండుకొని ఇవాళ మరి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత బీసీలను కేవలం పావుగా వాడుకున్నడే తప్ప బీసీలకు రిజర్వేషన్లు అనేది పూర్తిగా కూడా మాయ మాటలు చెప్పి మరి గద్దెనెక్కి ఒక డ్రామా ఆడుతున్నాడు. ఇది ఒక రాజకీయ క్రీడగా ఇలా రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడే తప్ప బీసీల మీద తనకేమాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది వాస్తవం. ఎందుకంటే గవర్నర్ వీళ్ళు క్యాబినెట్ లో పాస్ చేసినటువంటి ఆర్డినెన్స్ గవర్నర్ గారి దగ్గర పెండింగ్ లో ఉంది, రాష్ట్రపతి దగ్గర శాసనసభలో మరి బిల్ పెండింగ్ లో ఉంది. పెండింగ్ లో ఉండంగా హైకోర్టుకు వెళ్ళినా కూడా మరి ఎట్లా చెల్లుతుందని చెప్పేసి న్యాయపరంగా చిక్కులు వస్తాయని మరి తెలియదా? తెలిసి ఒక రాజకీయ పరంగా మరి బీసీలను అడ్డం పెట్టుకుని ఆడుతున్నటువంటి డ్రామాలా కనిపిస్తుంది. మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారు టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్ లో అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు మరి పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి మరి లోకల్ బాడీస్ ఎలక్షన్లకు మరి రిజర్వేషన్లు ఇచ్చి మరి బీసీలకు, ఎస్సీలకు, బహుజన అణగారిన వర్గాలు, మరి మహిళలు అందరూ కూడా రాజకీయంగా ప్రాధాన్యం కల్పించాలని చెప్పేసి మరి ఆ చర్చ పెట్టి అసెంబ్లీలో చర్చ పెట్టి టూ థౌజండ్ ఎయిటీన్ లో పంచాయతీరాజ్ చట్టాన్ని మరి మాట్లాడి దాన్ని బిల్ పాస్ చేయాలి అని అంటే వీళ్ళే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు తప్పు అని చెప్పేసి మాట్లాడి ఇవాళ కోర్టుకు వెళ్ళింది ఎవరు ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి సర్పంచ్ సరిత గారి ద్వారా మరి హైకోర్టులో పిటిషన్ వేయించారు. మరి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉండి ఒక కాంగ్రెస్ సర్పంచ్ వారితోటి మరి పిటిషన్ వేయించి హైకోర్టుకు వెళ్లడం జరిగింది. మరి హైకోర్టులోకి వెళ్లి మరి ఈ రిజర్వేషన్లను ఆపిన ఇది ఎవరు అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అప్పుడు కాళ్ళల్లో కట్టబెట్టినట్టు కేసీఆర్ చేస్తేనేమో కాదు, కేసీఆర్ కాక మేం చేస్తేనేమో మరి నిజం అనే విధంగా వ్యవహరించడం. ఇవాళ ఇది షెడ్యూల్ నైన్ లో పెడితే మాత్రమే మరి ఈ యొక్క బీసీ బిల్లుకు పూర్తిగా కూడా చట్టభద్రత వస్తుంది. చట్టబద్ధత కల్పించినప్పుడే మరి మా బీసీలకు కావాల్సినటువంటి హక్కులు మరి పదిలంగా ఉంటాయి. ఎవరు ప్రభుత్వం మారినా, ఎవరు వచ్చినా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా షెడ్యూల్ నైన్ లో పెడితే మాత్రమే అది పూర్తిగా కూడా చట్టబద్ధత కల్పించినట్టయితే పార్లమెంట్ లో చేయాల్సిన బిల్లు మరి ఇక్కడ ఈ గవర్నర్ దగ్గర బిల్ పెండింగ్ ఉండి, రాష్ట్రపతి బిల్లు దగ్గర పెండింగ్ ఉండి, డైరెక్ట్ పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మాట్లాడకుండా నువ్వు వెళ్ళి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి మోడీ దగ్గర అమర నిరాహార దీక్ష చేస్తే తప్ప అది పాస్ కాని బిల్లును పట్టుకొని ఇవాళ నేను లోకల్ బాడీ సెలక్షన్లకు జీవో ఇచ్చిన కూడా మేల్కోవాలి. మన మీద కపట ప్రేమ చూపిస్తున్నాడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం ఓట్ల కోసం పావుగా మాత్రమే వాడుకున్నారనేది పూర్తిగా కూడా తెలియాల్సిన అవసరం బీసీలకు ఉన్నదని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పటికైనా కూడా మరి ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తూ, మనం అందరం కూడా బీసీలం అందరం కూడా పోరాడే సమయం, అదే ఐక్యమయ్యే సమయం మరి ఆసన్నమైంది. కాబట్టి ఈ యొక్క జీవో నైన్ అనేది కోర్టులో ఎటువంటి మరి చెల్లుబాటు కాదని, చెల్లని జీవోను చూపించి మనల్ని మభ్యపెడుతుండ్రని చెప్పేసి పూర్తిగా తెలుసుకోవాలి మా బీసీ సమాజం. కాబట్టి ఎప్పటికైనా కూడా రేవంత్ రెడ్డికి ప్రజా కోర్టులో మరి గుణపాఠం తప్పదని చెప్పేసి బీసీలు తప్పకుండా ఏ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా మరి బీసీలు బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Incoming call from I R Michael four identified by Truecaller.
జై తెలంగాణ.
జై తెలంగాణ.